ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజ‌గురువు ప‌త్రిక ఈరోజు సంపాదకీయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై తీవ్ర స్థాయిలో విషం చిమ్మింది. బహుశా జగన్పై రాయటానికి మరే దూషణ భాష దొరకలేదేమో అనే అనుమానం కలగక మానదు. ప్రతి అక్షరం విషపు సిరాతోనే రాసిన అభిప్రాయం కలుగుతుంది. పీపీపీ విధానంలో వైద్య కళాశాలను చంద్రబాబు సర్కార్ అభివృద్ధి చేయాలని అనుకుంటుంటే వైఎస్ జగన్ సైంధవుల్లా అడ్డుపడుతున్నాడంటూ రాజ‌గురువు ప‌త్రిక ఆక్రోశించింది. వైఎస్ జగన్ పోకడలు భారత ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం అంటూ రాజ‌గురువు ప‌త్రిక హెచ్చరించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. పీపీపీ విధానాన్ని సమర్థించేందుకు కేంద్ర స్థాయి సంఘాన్ని ఏపీ హైకోర్టును ఆ పత్రిక తెరపైకి తెచ్చింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని వైఎస్ జగన్ పీపీ విధానానికి అడ్డు ఏ రకంగానో ఆ రాజ‌గురువు ప‌త్రిక చెప్పాలి. మళ్ళీ జగనే అధికారంలోకి వస్తున్నాడని ఎడిటోరియల్తో రాజ‌గురువు ప‌త్రిక చెప్పాలని చెప్పినట్టయింది. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీ తీసుకుంటే తాము అధికారంలోకి వచ్చిన 2 నెలలకే కటకటాల్లోకి పంపిస్తామని కొద్ది రోజుల క్రితం జగన్ రంకెలు వేశారని, దానివల్ల ఎవరూ ముందుకు రాలేదని రాజ‌గురువు ప‌త్రిక సంపాదకీయం ఆవేదనతో రాసుకొచ్చింది. ప్రభుత్వ వైద్య కళాశాలను మీరే నిర్మించకపోతే మేము వచ్చా కడతామంటూ జగన్ రొయ్యి మీసాలు తిప్పుతున్నారు. కాను తాను పదవిలో ఉన్నప్పుడు ఆ పని ఎందుకు చేయలేకపోయారని ఆ పత్రిక సంపాదకీయంలో ప్రశ్నించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. వైసీపీ విషయంలో 17 మెడికల్ కళాశాలని మంజూరు చేయించుకోవడానికి, అలాగే వాటిలో 5ంటిని పూర్తి చేసి అడ్మిషన్లు కూడా జరపటం ఆ పత్రికకు కనిపిస్తే ఆశ్చర్యపోవాలేమో. మరో 2 మెడికల్ కాలేజీలు దాదాపు పూర్తి చేసుకొని అడ్మిషన్లు కూడా సిద్ధమైన తరుణంలో అధికార మార్పిడి జరిగింది. ఈ వాస్తవాన్ని తెలిసి కూడా కళ్ళ గంతలు కట్టుకొని విషితరాతో రాస్తే ఇలాగే ఉంటుంది. ఇవాళ ఎడిటర్లో మొదట్లోనే రాసిన అక్షరాలు రాజ‌గురువు ప‌త్రికే సరిపోతాయి. క్రూరులైన రాజకీయ నేతలు జనాన్ని భయపెడుతూ పాలిస్తారు. కుటిల నాయకులేమో పచ్చి అబద్ధాలతో జనాన్ని ఏమార్చుతూ పబ్బం గడుపుకుంటారని సంపాదకీయంలో జగన్ తిట్టడానికే రాశారు. అయితే ఇవి తనకే ఎక్కువ వర్తిస్తాయని పాఠకులు అనుకుంటారని పాప మా పత్రికకు తెలిసినట్లేదు. వైఎస్ జగన్ హెచ్చరికల వల్లే టెండర్లు దాఖలు చేయడానికి ఎవరూ ముందుకు రాలేదన్న సంగతి కాసేపు పక్కన పెడదాం. మరి అపరిమితమైన అధికారాలను చంద్రబాబు సర్కార్ ఎందుకు భరోసా కల్పించలేకపోతున్నది చర్చకు తెరలేపింది. టీడీపీలోనే వైద్య రంగంలో వేళ్ళూనుకున్న మంత్రి నారాయణ, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు మెడికల్ కాలేజ్ అప్పగించడానికి ఇబ్బంది ఏంటి అనే ప్రశ్న ఉదయించింది. మళ్ళీ అధికారంలోకి వైఎస్ జగన్ రారని నమ్మకాన్ని కలిగిస్తే కంపెనీల పరుగుపై పీపీపీ విధానంలో అభివృద్ధి చేయడానికి వస్తాయి కదా. మరి ఆ భరోసా కలిగించిన కూటమి సర్కారు తప్పు కాదా? తమ అసమర్థతను వైఎస్ జగన్పై వేయటం అలవాటుగా మారిందన్న విమర్శకు ఆ పత్రిక ఎడిటోరియల్ బలం కలిగించేలా ఉంది. ప్రజలకు నష్టం కలిగించే విధానాన్ని అడ్డుకునేందుకు ప్రతిపక్ష భాషకు కొరకుగా కఠినంగా ఉంటుందని రాజ‌గురువు ప‌త్రిక తెలియదా? తనలాగా అందరూ పాలకుడిపై ప్రభుత్వ చాటాలని అనుకోవటం బానిస మనస్తత్వానికి నిదర్శనం.
రాజ‌గురువు ప‌త్రిక వైఎస్ జగన్పై విషం చిమ్మడంతో ఎటువైపు మరోసారి తనకు తానే చాటి చెప్పుకుంది. చివరిగా ఒక్క మాట, ఇటీవల ఈ పత్రిక లీగల్ సెల్ ఒక ప్రకటన ఇచ్చింది. అదేంటంటే, తన పత్రికకు సంబంధించి ఎవరైనా పీడిఎఫ్, జేపీజీ కాపీలను వాడుకుంటే నేరమని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. సమాజంపై పడి వాళ్ళ జీవితాలని కథాంశాలుగా, వార్తాంశాలుగా రాసి వ్యాపారం చేసుకున్న సంగతి అందరికీ తెలుసు. తనది కాని ఆస్తిపై లేని అధికారంతో లీగల్ పేరు చెప్పి హెచ్చరించే రాజ‌గురువు పత్రికకు ప్రభుత్వ ఆస్తులైన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి వ్యతిరేకించే జగన్ విలన్లాగా కనిపిస్తున్నారు. రాజ‌గురువు ప‌త్రిక బరితెగింపునకు పరాకాష్ట ఇవాల్టి ఎడిటోరియల్ చూడాల్సి ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.